రైతు బంధు పడతలేదు, రైతు బంధు పడతలేదు.
రైతు బంధు ఇప్పుడు వెయ్యడు.
ఎప్పుడు ఎందుకు వేయడు మరి?
ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎలక్షన్ వేసిండా?
అది నింప అనంగా నింపంటే.
ఇది అయిపోయిన వాళ్ళు పడతాయి అని అంటారు కానీ పడే జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి మళ్ళీ.
చెప్తాను నువ్వు.
మొత్తం కాదు.
రైతు బంధు పడతలేవు.
బోనస్ ఎప్పుడు పడతలేదు? బోనస్ పడ్డది కదా, యాసంగి ఇది పడ్డది అని అన్నారు.
రైతు బంధు బోనస్.
ఏది?
అమ్మ పెన్షన్ పడతలేదు, 65 ఏళ్ళు నేను.
పెన్షనా? పెన్షన్ ఇప్పుడు ఉన్న వాళ్ళకే నెల నెల లేట్గా పడతానయట కదా. కొత్త ఇప్పుడు ఎప్పుడు పడతాయి? ఎలక్షన్లు ఉన్నాయి కదా. అదే అది మరి దాని గురించి అయితే పత్తా లేదు, జాడలేదు. పెంచుతాను పెంచుతా అన్నాడు, దాని గురించి కూడా సప్పుడు లేదు కదా. దాని గురించి కూడా సప్పుడు లేదు ఎక్కడ కూడా. ఎప్పుడు చేస్తుంది మీకు తెలియదానే? ఏ అట్లేం లేదు, ఎట్లయినా ఉంటా, అట్లేం లేదు, ఎవ్వరేమనుకోరు. ఏమో నేను మనోళ్ళు మనతో మంచిగా ఉంటాం కదా, అంత ఏం లేదు. పెన్షన్ మీకు అత్తలేదు, వచ్చే పెన్షన్ నెల తారీఖు ఎప్పుడు ఎవరికైనా అత్త చెప్పుర్రి. 55 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇస్తాడు, 55 సంవత్సరాలు నిండిన వాళ్ళ వారికి అందరికి.
65 ఉన్నా.
65 ఉన్నావా? అప్లికేషన్ పెట్టుకోలేదా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెట్టుకొని? పక్కా మారేసిరా?
పక్క అయిపోయి కానీ పక్క వారేసారు.
లేట్ చేసిర్రే. అదే ఇప్పుడు నా పెన్షన్ పెంచుతా అన్నాడు కదా, దాని గురించి అయితే పత్తలేదు. ఇక కొత్త అప్లికేషన్ పెట్టుకున్నందుకు ఇస్తా అంటాడు కానీ దాని గురించి డేట్ ఇస్తలేడు ఇంకా. డేట్ ఎక్కడ? ఓట్లే ఉన్నాయి, ఆ ఓట్లు అప్పుడే అంటారు.
ఎప్పుడు ఇస్తాడు ఇక?
ఇంకెప్పుడు ఇస్తాడంటే ఇంకా ఇప్పుడు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. రైతు బంధు ఏమో అన్నావు కదా తాతయ్య గారు, రైతు బంధా? రైతు బంధువా?
జనవరి ఫస్ట్ పడేది, ఏ వారం ఫస్ట్ లేదు ఇక.
జనవరి 1 అంటే ఇది డిసెంబర్, ఇప్పుడే పడతాయి కదా అసలు. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు నడుతున్నాయా? అయిపోయినాయా రెండో విడత? ఒకటో విడత మనది అయిపోయింది, రెండో విడత నిన్న అయిపోయినాయి. అగ్గో అప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ కూడా పోతుంది, ఎన్నికలు మొత్తం పోతాయి. ఎక్కడ మళ్ళా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓట్లు రావా? 23 తారీఖు ఉంటాయట కదా. ఇక ఫుల్.
కూరగాయలు ఘోరంగా ఉన్న తిని ఇగో మొత్తం పోతానే, వడ్లు పోతానే.
ఫుల్. మరి వాళ్ళు ఇచ్చేటోళ్ళు అట్లా ఇస్తారా అని పైన నుంచి వెళ్ళి మీరు అడుగుతలేరా?
మిల్లి కాడికి పోతే వాళ్ళు కాంట కటింగ్ చేస్తారు. ఏంటంటే సంచులు తూటిపోయినాయి, మరి మేమేం చేస్తామంటే రైతుల మీద మారుస్తారు. బాగా ఇబ్బందులు పెడతారు.
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఇక అట్లనే ఉంటుంది కదా.
వాళ్ళు మా పెద్ద మనిషి అక్కడ ఎక్కడికో.
వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఫుల్ ఇబ్బంది అవుతలేదా?
ఈ అమలు వాళ్ళకు కొద్దిగా ఏమన్నా సహాయం
చేయాలి, సహాయం చేయాలి. ఏమన్నా ఇచ్చేది ఏమన్నా.
అదే ఇచ్చేటి.
ఇక స్కీములు అన్నీ ఉన్నాయి కదా, ఇంట్లో కూడా ఒకటి పెడితే మంచిగా ఉంటుంది కదా.
స్కీమ్ పెడతలేరు మరి, ఏం స్కీమ్ పెడతారు?
ఉన్నాయి ఇస్తలేరు సక్రంగా, ఇక ఏం పెడతారే?